అంటే చెక్కే వాడి అమ్మాయి అట్లే పెట్టుకోను నేను.
జాగ్రత్తగా మాట్లాడాలి కొడక.
అవునప్ప, మీరెవరు, మీకు వృత్తాంతమేమో, మీ పల్లి పడ్డమేమో, మీ కొలగోత్ర నామాత్రమేమో అలాగే తెలపగలరా?
అంతే అవునా మహామంత్రి? చూడు, నా కోటల మేడలు నా తల్లిదండ్రులు ఎవరు నీకు తెలపను కదా, అలాగే తెలుసా?
అవును అవును అవునప్ప.
ఆలకించిన మహామంత్రి.
మీరు ఫోన్ చేసినారా? నో నాగరాజు నా ఫోన్ చేసినారప్ప. ఏది అట్లా పక్క పక్కగా ఉన్నాడు? ఏనే రాజు ఎంతలా ఉండాలా? ఎంత
మేము ఉండేదే ఎంత,
అవునులే, ఎక్కువలా ఉంటే కూడా మళ్ళీ ఆటోడకు వస్తుంది.
ఇప్పుడు నా తమ్ముడు నువ్వు ఎక్కుతావా?
అయ్యో నేను ఎగరలే తండ్రి, మీరెక్కడా నేనెక్కడా, మీరు రాజు, నేను మీ ఇంటి దగ్గర బౌ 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 అని కుక్క మంత్రి
చూడు,
వాడే మా తమ్ముడు. అలాగనే మీ యొక్క శౌర్యము పరాక్రమములు అలాగే తెలపగలరా?
మహామంత్రి.
అలాగే తెలపండి తండ్రి.
అవురా వీరరా భారత కుమార
అయ్యా మహానుభావ, నా గణేష్ అన్న జారిపోతాను చూడేది. అది కొంచెం ఉరవ లేపండి.
అయినా అప్పా సూర్యచంద్రరాజు వారు, మీ యొక్క ప్రథములకు శతకోటి వందనములు. మీరు ఎటువంటి ఎటువంటి పరాక్రమంతో రాజ్యం వెళుతున్నారు, మీ యొక్క స్థానము నాకు అలాగే తెలిపితే ఆలకిస్తాను రాని ప్రభు. అయినా మీ యొక్క నగరము ఏ ఏ నలమూలందో అలాగే తెలపగలవా?
అవునా? ఆ లైన్ తెలుపుతా.
ఆ తెలపండి.
అవునా?
ఆ
మాట దక్షిణ దేశం రామచంద్ర కోట,
రామచంద్ర కోట
మోడి కోటకు నడమ
మూడు కొండల నడుమున.
ముఖ్యమైన కోటలు.
ఓహో, అంటే మీ మూడు కొండల నడుమున చాలా ముఖ్యమైనది మీ కోట.
మూడు కొండలకు ముఖ్యమైన కోటలు, నాలుగు కొండలకు నడమ ఏ మైలు కోట, ఏడు కొండలకు నడమ.
అవులేప్ప. తర్వాత అవులే, నాలుగు కొండల నడుమున నయమైన కోట.